ప్రభుత్వ ఉద్యోగులు సమన్వయంతో పనిచేస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం పురపాలక కార్యాలయంలో మంగళవారం సాయంత్రం వివిధ శాఖల అధికారులతో నిర్వహించిన పరిచయ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ శాఖలను ప్రజాపాలన, సంక్షేమం, అభివృద్ధిగా విభజిస్తున్నట్లు తెలిపారు. ఏ ఏ శాఖలు ఏ విభాగంలోకి వస్తాయో చదివి వినిపించారు. పనితీరును పర్యవేక్షించేందుకు గవర్నెన్స్ బృందం, ఫిర్యాదుల బృందం, steering committee, branding, international audit బృందాలు ఒకదానిపై ఒకటి ఉంటాయని చెప్పారు. బడ్జెట్తో సహా అన్నింటా తెదేపా, జనసేన, భాజపా సీనియర్ల భాగస్వామ్యం ఉంటుందని అన్నారు. కమిటీలను తాను పర్యవేక్షిస్తానని తెలిపారు. ప్రతి నెల విభాగాల వారీగా సమీక్షిస్తానని, రాబోయే ఆరు నెలల్లో పూర్తి చేయగలిగిన పనులకు సంబంధించి జాబితాను తయారు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అద్దయ్య, పురపాలక కమిషనర్ నరేంద్ర కుమార్, తహసీల్దార్ స్లీవ్ జోజీ, ఎంపీడీఓ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక టీం లాగా ప్రజలకి, ఈ యొక్క కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి మనము కాంప్లికేటెడ్గా లేకుండా is is of governance ఎలా ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి అనేది ఒక బేసిక్ స్ట్రక్చర్ నేను ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో మరి ఆ స్ట్రక్చర్ని చింతలపూడి, లింగపాలెం మండలం, ఈరోజు జంగారెడ్డిగూడెంలో మీకు ఒక హై లెవెల్ ప్రజెంటేషన్ ఇస్తాను.